బన్నీ బాక్స్ ఆఫీస్ను మరోసారి బ్లాస్ట్ చేసేందుకు రెడీ అవుతున్నాడా? కమింగ్ మూవీస్ని అంతకు మించి ఉండేలా చూసుకోబోతున్నాడా? తగ్గేదేలే అంటూ పాన్ ఇండియాను షేక్ చేసిన అల్లు వారబ్బాయి ఈసారి పాన్ వరల్డ్ను తగలబెట్టేలా ఉన్నాడు. సిచ్యువేషన్ చూస్తుంటే ఏదో పెద్ద సెన్సేషనల్ ప్లాన్ చేస్తున్నట్లు కనిపిస్తున్నాడు. పుష్ప టూ సృష్టించిన సంచలనంతో ఐకాన్ స్టార్ Allu Arjun స్థాయి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ సినిమా కురిపించిన వసూళ్లను చూసి పాన్ ఇండియా నిర్వహపోయిందనే చెప్పాలి. దీంతో బన్నీ నెక్స్ట్ మూవీపై అందరి దృష్టి పడింది. ఈసారి మూవీ ఎవరితో ఎలా ఉంటుందో అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తదుపరి మూవీ ఎవరితో అన్నది తెలవలేదు. కానీ బన్నీ చేస్తున్న కసరత్తు చూస్తే మాత్రం ఆయనతో లైన్లో ఉన్న దర్శకుడు చేస్తున్న ప్రయత్నాలు టాక్ ఆఫ్ the industry అవుతున్నాయి. అల్లు అర్జున్ లైన్లో అప్ కమింగ్ రెండు మూవీస్ ఉన్నాయి. అందులో ఒకటి త్రివిక్రమ్ది కాగా మరొకటి కోలీవుడ్ డైరెక్టర్ అట్లీ కుమార్ది. ఇప్పటికే అట్లీ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీ అయినట్లు తెలుస్తుంది. ఇక బన్నీకి జోడిగా జాహ్నవి కపూర్ ని హీరోయిన్ గా తీసుకుంటున్నట్లు సమాచారం అందుతుంది. మరోవైపు స్టోరీ డిమాండ్ మేరకు ఐదుగురు విదేశీ భామల్ని కూడా తీసుకుంటున్నారట. ప్రాజెక్టుని పాన్ వరల్డ్ కనెక్ట్ చేసే విధంగా ఆలోచనలో భాగంగా ఈ బ్యూటీస్ని ప్రాధాన్యంగా ఉంచుతున్నట్లు తెలుస్తుంది. ఒక్క సినిమాకై ఐదుగురు హీరోయిన్ల అనే అందరూ ఆశ్చర్యపోతుంటే తాజాగా మరో న్యూస్ ఆసక్తిని రేపుతుంది. కమింగ్ మూవీ కోసం ఇటీవలే బన్నీ విదేశాల్లో ట్రైనింగ్ తీసుకొని వచ్చారట. అయితే ఈ ట్రైనింగ్ అట్లీ సినిమాకా త్రివిక్రమ్ మూవీకా అనేదే తెలియడం లేదు. ఇంటర్నేషనల్ లీకుల ప్రకారం అయితే అట్లీ సినిమా కోసమే బన్నీ విదేశాలకు వెళ్ళినట్లు తెలుస్తుంది. బన్నీ ఇమేజ్ ను దృష్టిలో పెట్టుకొని ఇంకాస్త డోస్ ఎక్కువగానే అప్కమింగ్ మూవీ కోసం ఇటీవలే బన్నీ విదేశాల్లో ట్రైనింగ్ తీసుకొని తిరిగి వచ్చాడు. అయితే ఈ ట్రైనింగ్ అట్లీ సినిమాకా లేదా త్రివిక్రమ్ మూవీ కోసమా అనేదే తెలియడం లేదు. ఇంటర్నేషనల్ లీకుల ప్రకారం అయితే అట్లీ సినిమా కోసమే బన్నీ విదేశాలకు వెళ్ళినట్లు తెలుస్తుంది. బన్నీ ఇమేజ్ ను దృష్టిలో పెట్టుకొని ఇంకాస్త డోసు ఎక్కువగానే అట్లీ హై టెన్షన్ స్క్రిప్ట్ రాసుకుంటున్నారట. బన్నీ జిమ్నాస్టిక్స్, మార్షల్ ఆర్ట్స్ తెలిసిన నటుడు. ఆ నేపథ్యంలోనే బన్నీలో ఈ యాంగిల్ ని కూడా స్క్రిప్ట్ లో ఇన్బిల్ట్ చేసుకున్నట్లు చెప్పుకొస్తున్నారు. దానికి సంబంధించే విదేశాల్లో ఓ స్పెషల్ ట్రైనింగ్ వద్ద ముప్పై రోజులు ట్రైనింగ్ తీసుకున్నట్లు తెలుస్తుంది. మరి అల్లు అర్జున్ చేసిన ఆ కసరత్తు దేనికోసమో తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.